తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
ముందుగా మీకు అండ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా సంవత్సరం మొదలవుతుంది అంటే రాశి ఫలాల గురించి ఎక్కువగా మనల్ని అడుగుతూ ఉంటుంటారు. మరి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇవాళ వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? వ్యాపార రీత్యా, సంతాన రీత్యా, దాంతోపాటు వివాహ రీత్యా చాలామంది మనల్ని అడిగే వాళ్ళు ఉంటుంటారు. వాళ్ళకి సంబంధించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు అంటారు?
సో ఉషా గారు, ముందుగా మీకు, సుమన్ టీవీకి, సుమన్ టీవీ యాజమాన్యానికి, ప్లస్ మనం చూస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళు ఆయుష్ తోటి, ఆరోగ్యంతో, లాస్ట్లీ ఐశ్వర్యంతో అభివృద్ధి చెందాలని మనం కోరుకున్నామండి. సో వృషభ రాశి వారికి ఎలా ఉందని మనం చూద్దాం. ఫస్ట్ ముందుగా ఇది ఎందుకు ఇంపార్టెంట్, రాశి ఫలాలు చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మనం చాలా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పుకున్నాను అనమాట. ఈవెన్ తిరుపతి వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం పంచాంగ శ్రవణంతో స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ రోజంతా అందరికీ బాగుండాలి, భక్తులకి, దేవతలకి, నేచర్కి కూడా బాగుండాలని చెప్పేసి అనుకోమాట. ఈ రాశి ఫలాలు తెలుసుకుంటేనే 50% వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అని చెప్పేసి కూడా మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. అందుకని చెప్పి మనకి పండితుల దగ్గర నుంచి పామర్ల వరకు, మహారాజుల నుంచి పేదవాడి వరకు అందరికీ తెలుసుకోవాలని చెప్పేసి మనకి పూర్వకాలంలో మనకి గుళ్ళల్లో ఓపెన్గా చెప్పేవాళ్ళు, ఇది ఇలా ఉంది, ఇది ఉంది అని తెలుసుకుంటేనే ప్రాబ్లమ్స్ పోతాయి ముందు ఫస్ట్. అందుకని చెప్పి తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నెంబర్ 2 వచ్చేటప్పటికి ఎప్పుడైతే మనం తెలుసుకుంటామంటే సైంటిఫిక్గా మనకి సబ్ కాన్షియస్ మీద వర్క్ చేసి ఏం చేస్తుందంటే అండి, మనకి ఎప్పుడైనా ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా మనం దానికి ఎక్కువ రియాక్ట్ అనమాట. మంచి అయితే ఓకే సంతోషపడుతున్నాం, కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది అనుకోండి, మనం ఏమవుతుందంటే చాలా రియాక్ట్ అయిపోయి సఫర్ అవుతాం అనమాట. ఇది ముందుగా మనం తెలుసుకోవటం వల్ల ఆల్టర్నేటివ్ అప్రోచ్ వచ్చేసి లైఫ్ అనేది ఎఫర్ట్లెస్ జర్నీగా వెళ్తూ ఉందన్నమాట. అందుకని ఇవి ప్రతి ఒక్కళ్ళు ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరానికి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ప్లస్ లేడీస్ వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అంతమంది రాశులు తెలుసుకొని పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో మన వృషభ రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. సో ఫస్ట్ వృషభ రాశి వాళ్ళకి వచ్చేటప్పటికి మనకి కృతిక 2, 3, 4 పాదాలు వస్తాయండి. రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. ఇవి నక్షత్రం ప్రకారం పెట్టి చూసుకుంటే. ఇవి కాకుండా మనం పేరు బలంగా కనుక చూసుకుంటే వాళ్ళు ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ ఈ లెటర్స్ తోటి, లేదంటే మోరార్లెస్ ఈ సౌండ్తో ఉన్న పేర్లు వాళ్ళ కూడా కూడాను ఇదే వర్తిస్తుందండి.
ఓ వే ఓ.
వీళ్ళకి వచ్చేటప్పటికి మనకి ఆదాయము, తర్వాత వ్యయము, రాజపూజ్యము, అవమానం ఎలా ఉన్నాయో చూద్దాం. ఆదాయం వచ్చేటప్పటికి 2 అండి, వ్యయం వచ్చేటప్పటికి 8 ఉన్నాయి. అంటే చాలా బాగా ఖర్చు చేస్తారు. ఇంకొకటి ఏమంటే వృషభ రాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది కాబట్టి లాస్ట్ ఇయర్లో ఏమన్నా ధనానికి సంబంధించిన ఏమైనా ఉన్నా కానీ అవి ఈ టైంలో అవన్నీ తీర్చేసే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి వ్యయం ఎక్కువ చూపిస్తుందండి వాళ్ళకి. రాజపూజ్యం 7, అవమానం 3. సో రాజపూజ్యం వాళ్ళకి ఎక్కువగా ఉంది, అప్రిషియేట్ చేసి ఎంకరేజ్మెంట్ చేసే పీపుల్ వాళ్ళకి సరౌండింగ్ 7 ఉంటే అవమానించి క్రిటిసైజ్ చేసేవాళ్ళు 3 ఉంటారని చెప్పుకోవాలండి. మనం గ్రహస్థితి అంటాం, అంటే ప్లానటరీ పొజిషన్ కనుక చూసుకుంటే వీళ్ళకి వచ్చేటప్పటికి వృషభంలోకి గురువు ఉండటంతో, లగ్నంలోనే గురువు సువర్ణమూర్తిగా ఉండటంలో వచ్చేటప్పటికి అది రాశిలో ఉండటంతో అదొక మంచి యోగ్యాన్ని ఇచ్చి అది చెప్పుకోవాలన్నమాట. శని వచ్చేటప్పటికి 10th హౌస్లో తామ్రమూర్తిగా ఉండి యావరేజ్ రిజల్ట్స్ ఇస్తారని చెప్పుకోవాలండి. రాహుకేతులు మళ్ళీ వీళ్ళకి చాలా మంచి యోగ్యాన్ని కలిగిస్తారు. టోటల్గా మనకు వచ్చేటప్పటికి ప్లానెటరీ పొజిషను ఎబో యావరేజ్గానే అన్నీ ఉన్నాయి కానండి, బిలో యావరేజ్ ఏదీ లేదండి. తర్వాత కొన్ని గ్రహాలు ఇంకా పర్టికులర్గా రాహుకేతులు కానివ్వండి, మనకి గురువు కానీ బాగా యోగ్యతనివ్వటం వల్ల ఓవరాల్గా వీళ్ళకి ఈ సంవత్సరం అంతా చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి. తర్వాత వచ్చేప్పుడు మనకి శాటర్న్ 10th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వెకులం శోక సంతాప పాపం ఉద్యోగ విఘ్నకం కృష్యాది సర్వ విఘ్నం చ దశమస్తే శనై అని చెప్పేసి మనకి పురాతన గ్రంథాల్లో చెప్తూ ఉంటారండి. వీళ్ళకి ఏముందంటే అన్నెసెసరీ మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత దేనికో దానికి మనకి ఏడవాల్సిన సిచ్యువేషన్ రావటం, తర్వాత ఉద్యోగంలో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. తర్వాత ఏదైనా కనుక మనం పనిగా చాలా చక్కగా డివోషనల్గా డివోట్గా మనం చేస్తూ ఉంటే అనవసరమైన విఘ్నాలు వచ్చి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి 10thలో శని ఉండటం వల్ల. కానీ ధనానికి సంబంధించి పొజిషన్కి సంబంధించి బాగుంటుంది అనమాట. మనకి జూపిటర్ వచ్చేటప్పటికి మనకి ఏం చెప్పినట్టు రాజకోపో యశ అని మనకి రాశిలో ఉన్నా కానీ ఏమవుతుందంటే పైన ఉన్న అఫీషియల్స్ నుంచి కొంచెం ఒత్తిళ్ళు రావటము, తర్వాత వాళ్ళకున్న కీర్తి ప్రతిష్టలకి భంగం కలగటం, నిరోధ్య గస్య విరోధకం అని చెప్పేసి అన్ఎంప్లాయిడ్ కనుక ఎవరైనా కనుక్కుంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ రాంటే చూపిస్తూ ఉంటాం. వృద్ధి భ్రంశో భాగ్యహాని, మనకున్న ఇంటెలిజెన్స్ సరిగా పనిచేయకపోవటం, డబ్బుకు హాని కలగటం, భయం, ఇలాంటివన్నీ కలిగిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు అనమాట. బట్ వీళ్ళు ఏమంటారంటే సువర్ణమూర్తిగా ఉండటంతో అంత ఎక్కువ ఇంపాక్ట్ చూపారనమాట. ఉంటుంది కానీ బట్ లైట్గా మైల్డ్గా రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు వీళ్ళకి బాగా యోగ్యత ఇచ్చేవాళ్ళు అంటే రాహు 11th హౌస్లో ఉండటం వల్ల ధనధాన్యం వల్ల లాభము, సర్వజన అనురాగము, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు బాగా ఇంప్రెసివ్గా చూడటము, వ్యాపారంలో లాభం రావటం, ఆరోగ్య ప్రాప్తించటము, ఇవన్నీ మనకి ఫారిన్ కనెక్షన్స్ కనుక ఏమైనా కనుక ఫారిన్ వాళ్ళకి ఎవరైనా ఉన్నా కానీ చాలా బాగా యోగ్యమైన టైం. ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైనా ఫారిన్లో ఉన్నా, ఫారిన్ రిలేటెడ్ జాబ్ చేస్తున్నా చాలా చాలా బెనిఫిట్ పొందే అవకాశం ఈ సంవత్సరం ఉందని చెప్పుకోవాలండి. మనం వచ్చేటప్పుడు ఓవరాల్గా మనకి ఎలా చూసుకుందాం అంటే మన కెరీర్ పరంగా చూసుకుంటే కెరీర్ వైజ్గా చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి. చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మంచి రిజల్ట్ తీసుకుంటారు. తర్వాత సీనియర్లతో వచ్చేటప్పటికి కొంచెం మనస్పర్ధలు ఉన్నా కానీ బట్ ఓవరాల్గా రిజల్ట్ అయితే తీసుకుంటారండి. తర్వాత ఏప్రిల్ నుంచి డిసెంబర్లో మంచి గ్రోత్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు చాలామంది కనిపిస్తున్నాయండి. మనం ముందుగా చెప్పుకున్నాం, ఎవరికైనా సరే ఫారిన్ రిలేటెడ్ కనెక్షన్స్ ఉన్నా, ఫారిన్లో ఉన్నా కానీ వాళ్ళకి చాలా బాగా అవుతుంది. పర్మనెంట్ కాకుండా జాబ్ ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు పర్మనెంట్ అయ్యే అవకాశం వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుందండి. తర్వాత ఇంక్రిమెంట్లు కానివ్వండి, తర్వాత వచ్చేటప్పుడు గవర్నమెంట్ అఫీషియల్స్ కానివ్వండి, ఎవరున్నా కానీ బట్ ఓవరాల్గా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసి సంవత్సరం వీళ్ళకి చాలా బాగుంటుంది మనం చెప్పుకోవాలి. హెల్త్ ఎలా ఉంటుందంటే సో వీళ్ళకి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనుకోని విధంగా ఎప్పుడు ఫేస్ చేయని హెల్త్ కాంప్లికేషన్స్ రావచ్చు అనమాట. ఇంట్లో వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడ్ కానీ ఎవరికైనా సర్జరీస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. పర్టికులర్గా వాళ్ళకి స్పౌస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత ఎక్కడైనా సరే జర్నీస్కి వెళ్తే అక్కడ వాళ్ళ హెల్త్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలండి. తర్వాత eye related, stomach related problems వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. పర్టికులర్ అక్టోబర్ మంత్లో వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలండి.
తర్వాత ఫ్యామిలీ రిలేషన్షిప్ ఎలా ఉంటుందంటే ఓవరాల్గా ఫ్యామిలీ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. సో వచ్చేటప్పటికి వాళ్ళు ఫంక్షన్స్కి అటెండ్ అవ్వటము, తర్వాత పబ్లిక్లో అందరూ కలిసి తిరగటం, తర్వాత మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా అందరూ కలిసి ఉండటం, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. తర్వాత ఈ సంవత్సరం వాళ్ళకైనా పెళ్ళిళ్ళు కానివ్వండి, లేదంటే కుటుంబంలో కానీ ఏమన్నా శుభ కార్యక్రమాలు చేసినా కానివ్వండి, అవన్నీ సక్సెస్ఫుల్గా చేసి బంధువుల నుంచి తర్వాత ఇంట్లో ఒక మంచి హార్మోనియస్ క్లైమేట్ ఉండేసి చాలా అద్భుతంగా ఉంటారని మనం చెప్పుకోవాలండి. తర్వాత వచ్చేటప్పటికి ఒక్క డ్రాబ్యాక్ ఎక్కడ కనిపిస్తుందంటే బంధువు జనుల వల్ల ఎవరో ఒకరి వల్ల వీళ్ళకి దుఃఖం వచ్చే అవకాశం ఉంది, కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత మదర్ సైడ్లో కనుక వాళ్ళ సైడ్లో ఎవరికైనా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందని కొంచెం గమనించాలండి. బట్ అదర్వైజ్ ఓవరాల్గా చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి ఫ్యామిలీ అట్మాస్ఫియర్. మనీ ఎలా ఉందంటేనండి, వీళ్ళకి మనీ ఇందాకనే చెప్పుకున్నట్లుందండి, మనీ వస్తుంది, చాలా ఖర్చు కూడా పెట్టేస్తారనమాట. సో ఈక్వల్గా మనీ ఫ్లో అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎందుకంటే రాహు 11th హౌస్లో ఉంటే మనీ ఫ్లో చాలా బాగుంటుందండి. తర్వాత ఎంత మనీ అయితే వస్తుందో మనకు గురువు వల్ల అయితేనేమండి, శని వల్ల అయితే మన డబ్బులు కూడా ఖర్చు అయిపోయే అవకాశం ఉందండి. అలా వచ్చి ఇలా ఖర్చు అయిపోతాయి క్విక్గా, దాన్ని బట్టి చేసుకో. బట్ ఫిక్స్డ్ అసెట్స్ కనుక ఎవరైనా కనుక తీసుకుంటే దాని ద్వారా అభివృద్ధి చెందుతూ ఉంటుందండి. తర్వాత భూమికి సంబంధించి ఏదైనా మిషనరీకి సంబంధించి కానీ ఏదైనా రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఫిక్స్డ్గా ఉండి ఏది చేసినా కానీ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. తర్వాత వాళ్ళకి అప్రిసియేషన్స్, గిఫ్ట్స్, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్, తర్వాత మల్టీ సోర్సెస్ ఇన్కమ్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే అవకాశం ఉంది. సో మనీ ఫ్లో అయితే ప్రాబ్లమే లేదండి, ప్లస్ ఎక్స్పెండిచర్ కూడా ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా వీళ్ళకి స్త్రీ రిలేటెడ్ త్రూ ఉమెన్ అండి, అది అంశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే, కలిసి వచ్చే అంశాలు ఎక్కువగా ఉంది.
అంటే భార్య కానివ్వండి, తల్లి కానివ్వండి, కానీ కూతుళ్ళు కానివ్వండి, లేదంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా వీళ్ళకి ఎక్కువ అవకాశం, డబ్బు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి అండి స్త్రీలని బాగా గౌరవించి వాళ్ళతో గుడ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే బాగుంటుందండి. తర్వాత వీళ్ళకి ప్రమోషన్స్ అండి, మనకి రాజకీయ నాయకులకి ఇప్పుడు ఎలక్షన్ టైం కూడా కాబట్టి సంవత్సరంలో చాలా చేంజెస్ ఉన్నాయి కాబట్టి ఇది చాలా ఫేవరబుల్గా ఉండే అంశం అండి. వాళ్ళు జనాలలో వెళ్ళినా కానివ్వండి వీళ్ళకి మంచి గుర్తింపు వస్తుంది. తర్వాత ఎక్కడైనా పోటీ చేసినా కానీ విజయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ఎక్కడైనా సరే ఉన్నతమైన పదవులు వచ్చేసి అవకాశం కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉందండి. సో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. వీళ్ళతో పాటు తిరిగే వాళ్ళు కొంతమందికి వీళ్ళకి ఎక్కడో బ్యాక్ బైటింగ్ ఇచ్చి అన్యాయం చేసే అవకాశం ఎక్కువ ఉందండి, అది గుర్తుపెట్టుకోవాలండి. బట్ ఓవరాల్గా బాగుందండి వీళ్ళకి. నెక్స్ట్ బిజినెస్కి సంబంధించి వాళ్ళకి అందరికీ బాగుందండి. ఓకే, ఒక పార్ట్నర్షిప్ మాత్రం సరిగా లేదు. బట్ మీరు రియల్ ఎస్టేట్ తీసుకున్నా కానివ్వండి, తర్వాత ఎనీ హోల్సేల్ రిటైల్గా తీసుకున్నా కానీ బాగుందండి. తర్వాత వచ్చేటప్పటికి లాస్ట్లో విద్యార్థులకి ఎడ్యుకేషన్ పరంగా అంత యాక్టివ్గా ఉండదు. ఓకే, కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండే విధంగా ఉంది. మనకి ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ర్యాంకులు రాకపోవటం కానివ్వండి, తర్వాత బాగా కష్టపడి చదివితేనే కొంచెం మెమరీ ఉండేది చదువుతారు కానివ్వండి, బట్ ఎడ్యుకేషన్ పరంగా యావరేజ్గా ఉందని మనం చెప్పుకోవాలి.
ఓకే,
సో ఇదండి వీళ్ళకి బాగా మనకి చెప్పుకోవాల్సిన రెమెడీస్ ఏమంటే శుక్రవారాలు బాగా చేయాలండి. ఒకటి చేసి మహాలక్ష్మీదేవిని, అష్టలక్ష్మీదేవిని ఆరాధిస్తే మనీ ఇన్ఫ్లో వస్తుంది, మనీ మీద కంట్రోల్ వస్తుందండి.
మీరు అన్నట్టుగానే మనీ ఫ్లో బాగున్నప్పటికీ కూడా చాలా ఖర్చులు కనిపిస్తున్నాయి. దాంతోపాటు ఎవరినైతే నమ్మారో వాళ్ళ నుంచి కొంత మనకి బాలేదని చెప్పుకోవచ్చు. అండ్ హెల్త్ రిలేటెడ్ సమస్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి పరిహారంతో పాటుగా చాలామంది జాతకరీత్యా మనల్ని అడుగుతూ ఉంటుంటారు. పుట్టిన డేట్ని బట్టి, టైంని బట్టి, డేని బట్టి కూడా కొంత మారుతూ ఉంటుంది. ఆ గ్రహస్థితుల్ని బట్టి మన జాతకం డిపెండ్ అయి ఉంటుందని మనం ఎప్పుడు చెప్తూ ఉంటుంటాం. ఎవరైనా సరే పర్సనల్గా కలిసి జాతకరీత్యా కౌన్సిలింగ్ తీసుకోవాలి అనుకున్నా, లేదా ఆస్ట్రాలజీకి సంబంధించిన కోర్సెస్ కూడా మనం అవైలబుల్ ఉంచుతున్నాం. ప్రతి ఇంట్లో ఒక ఆస్ట్రాలజర్ ఉండాలి. బేసిక్ నాలెడ్జ్ కనుక తెలిస్తే మీ పరిహారాలు మీరు చేసుకునే విధంగా ఉంటూ ఉంటుంది. ప్రతిదానికి ప్యానిక్ అవ్వకుండా మనం చెప్తున్నాం. అలా కోర్స్ నేర్చుకోవాలి అనుకున్నా, కనకధార హోమంకి అటెండ్ అవ్వాలి అనుకున్నా డీటెయిల్స్ ఏంటి సార్?
సో ఉషా గారు, మనకు ఒక మిషన్ అండి. ఫస్ట్ టైం అంటే ఇది ఒక హోలిస్టిక్ సైన్స్ అండి, వేదిక్ సైన్స్ అండి. ఇది దీనిని యాజ్ it first ఇది ఇంపార్టెన్స్ తెలుసుకోవాలండి. అంటే బ్లైండ్గా ఉండకుండా. రీసెంట్గా ఒక క్లయింట్ నాకు ఆస్ట్రేలియా నుంచి వచ్చారండి. వాళ్ళు చాలా హ్యాపీ అండి. వాళ్ళు ఆస్ట్రేలియాలో 20 years అయిపోయిందండి. కానీ వాళ్ళ అమ్మాయి గారు జాతకం తీసుకొని వచ్చారండి. అంటే ఆయన నా దగ్గరకు వచ్చేటప్పటికే ఆ జాతకం మంచి ఐడియా ఉంది. ఇది ఇలా ఉంది ఇలా ఉంది అని నాకు ఇంకా నెక్స్ట్ ఇంకా ఏం కావాలి, అనాలిసిస్ కావాలి అని అడిగాను. నాకు ఎందుకు హ్యాపీగా ఉందంటే అండి, వాళ్ళు ప్రాపర్గా ఎదిక్ మరి అక్కడెక్కడో ఉండి అంత ఉన్నత పొజిషన్లో ఉండి ఆయన వాళ్ళ అమ్మాయి జాతకం తీసుకొని అందులో ఏ ప్లానెట్ ఎక్కడుంది ఎలా ఉంది అన్నీ తెలుసుకొని నా దగ్గరకు వచ్చారండి. సో నాకు ఎందుకు హ్యాపీ అని అంటే ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు వాళ్ళు నేర్చుకొని వాళ్ళు తీసుకొని రావటం, అది వేదిక తీసుకోవటం, నా దగ్గరకు వచ్చేసి నాకు అక్కడి నుంచి ఫర్దర్ అంటే మీ ప్రొఫెషనల్ కదా, మేము ఎక్కువ నెంబర్ ఆఫ్ హారోస్కోప్ చూస్తాం కాబట్టి రీకన్ఫర్మేషన్ గురించి వచ్చాను. నేను చాలా అప్రిషియేట్ చేశారండి. వాళ్ళు కూడా నన్ను బాగా అప్రిషియేట్ చేశారు, మంచి నాలెడ్జ్ ఉందండి. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు మనం బ్లైండ్గా ఉండకూడదండి. మీరే ఒక ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళాలి. అట్లీస్ట్ బేసిక్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏ డాక్టర్ ఎలాంటి వాళ్ళు మనం ముందు తెలుసుకొని ఉండాలి కదండి. అప్పుడే మనం వీళ్ళు కూడా రైట్ పర్సన్ రైట్ అవుట్పుట్ వస్తుంది. అలానే ఆస్ట్రాలజీ గురించి కూడా బ్లైండ్గా అనుకోకుండా కొంచెం అట్లీస్ట్ బేసిక్ నాలెడ్జ్ ఉండి మనకు రాశి ఏంటి, నక్షత్రం ఏంటి, లగ్నం ఏంటి, ఏ ప్లానెట్ ఎక్కడ ఉంది, అసలు ఎలా ఉంది, ఎలా చేస్తున్నా కనుక ఐడియా కనుక ఉంటే మనం ప్రాపర్ ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థమయ్యి అక్కడి నుంచి మనకు ప్రాపర్ గైడెన్స్ వస్తుంది. Life become a effortless journey అండి. నేను అనేది లైఫ్ ఎఫర్ట్లెస్ జర్నీ అవుతుందండి. అందుకని మనం ఒక బేసిక్ కోర్స్ ఒక 21 days course ఒక డిజైన్ చేసామండి. అట్లీస్ట్ ఓవరాల్గా మన హోలిస్టిక్ సైన్స్ వాళ్ళు ఎడ్యుకేట్ చేయొచ్చండి. కావాల్సిన వాళ్ళు కంపల్సరీ ప్రతి ఇంట్లో ఒకళ్ళు ఈ కోర్స్ అయితే చేయాలని నేను కోరుకుంటానండి. నెంబర్ 2 వచ్చేటప్పటికండి మనకి ఇండివిజువల్గా ఇది జ్యోతిషం ఇది వచ్చేటప్పటికి బ్రాడ్గా హయ్యర్ లెవెల్లో ఉంటుందండి. ఎందుకంటే ఒక రాశిలోనే 9 రకాల పాదాలు ఉంటాయి, 2-3 నక్షత్రాలు కలిసి ఉంటాయి. వీళ్ళకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క పాదానికి ప్లస్ ఏజ్ వైజ్ ఉంటుందండి. ఒక్కొక్క దశ ఉంటుందన్నమాట. ఒక్కొక్క దశలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. ప్లస్ ఒకే రాశి ఉన్నా కానీ 12 లగ్నాలు ఉంటాయి అన్నమాట. సో ఈ లగ్నాలకి సంబంధించిన వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు కనుక మనకు అప్రోచ్ అయితే మనం చూసి వాళ్ళకి ఫేస్ చేస్తున్న వాటిని ఏదైనా ఛాలెంజ్ చూస్తుంటే మనకి ఆస్ట్రాలజీ ద్వారా పరిష్కారం చూపించవచ్చండి. మూడోది, ఇప్పుడు రీసెంట్గా మనం ఏమనుకుంటే ప్రతి ఒక్కళ్ళు మనకి ధర్మార్థ కామ మోక్షాలు, ఇది మనం పుట్టిన ఈ మనిషి జన్మ ఎత్తినందుకు మనం ఈ 4 చేయనే చేయవలసింది. ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఇది లేకుండా భూమి మీదనే ఎవరు ఉండరు. సన్యాసి కానివ్వండి, ఇంకొకళ్ళు కానివ్వండి, చిన్నపిల్లడు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ధనము ఉండాల్సిందే, అర్థము ఉండాల్సిందే, ధర్మార్థ కామ మోక్షాలు చేయాల్సిందే, సమాజానికి చేయాల్సిందే. అందులో మన వాళ్ళు సీక్వెన్స్గా పెట్టారండి.
ఉద్యోగం చేస్తున్నంతగానే సరికాదండి, దాని తర్వాత దానిలో ధనం కూడా సంపాదించాలండి. ధనం సంపాదించడం గొప్ప అండి. సో మనకి అందుకని చాణక్యుడు చెప్తాడండి, ధనం సంపాదించేటప్పుడు మనం భూమి మీద కలకాలం ఉంటాం అన్న యాటిట్యూడ్తో డబ్బు సంపాదించాలండి. మనం చనిపోయినా కానీ మన ధనం పోదండి, బ్యాంకులో వేసి పెడితే పెరుగుతూనే ఉంటుందండి. మనం అనుకుంటాం మనం గుడి కట్టించాం, మనం సంపాదించిన డబ్బు ఆ గుడి ఎప్పుడు ఉంటుందండి. మరి ఎన్ని చేయాలంటే ధనం కావాలి కదండి సత్కార్యములు. అందుకని ఎవరైనా సరే కష్టపడుతూ ఉండి ధనం సంపాదించలేకపోయినా ధనం సంపాదించి ఇలా క్విక్గా సంపాదించి అలా ఖర్చు అయిపోతుంది. కొంతమంది మన డబ్బు మన దగ్గర తీసుకుని మళ్ళీ మనకు తిరిగి ఇవ్వకపోవటం, ఇలా రకరకాల ధనానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు మన మహర్షులు ఏం చేశారంటే మన వేదాలలోనూ కొన్ని పరిష్కారాలు చూపించారండి. సో మహర్షులు వేదాల్లోనూ తర్వాత ఉపాసకులు బాగా రీసెర్చ్ చేసిన మన వాళ్ళు చాలా పెట్టేసారండి. మనం అట్లీస్ట్ అవి ఏంటో తెలుసుకొని ఆచరించగలిగితే ఆ ప్రాబ్లమ్స్ ఉండవండి. వెరీ సింపుల్ అండి. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఆథెంటిక్గా మనకి ఎవరెవరు చెప్తారంటే మనం తెలుసుకొని దానికి ఎలా గైడెన్స్ కనుక మనం ఇవ్వగలిగితే అది అద్భుతం అండి. అందరికీ హ్యాపీ, మనం హ్యాపీ, వాళ్ళు హ్యాపీ అండి. అందుకని మనకు కనకధార అని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసామండి.
అవును,
ఇది మన వేదాల దగ్గర స్టార్ట్ అయ్యి, మహర్షుల దగ్గర స్టార్ట్ అయ్యి, స్తోత్రాల దగ్గర స్టార్ట్ అయ్యి, ఇప్పుడు కాంటెంపరీ ఎలా చేస్తున్నారో అన్నీ చేసేసుకొని, ఓకే, ఉపాసన చేసిన వాళ్ళని తీసుకొని వాళ్ళ సమక్షంలో పండితుల సమక్షంలో చేస్తున్నామండి. ఇది మిస్ కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే కనుక ఈ ప్రోగ్రామ్ కనుక చేస్తున్నారు, ఇండివిజువల్గా చేయడం చాలా కష్టం అవుతుందండి. అందుకని చెప్పేసి కావాల్సిన వాళ్ళు దీన్ని మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కనుక ఎంక్వైరీ కనుక చేసుకొని డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. సో ఇది వెరీ క్విక్గా వాళ్ళకి మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేస్తుంది.
sure sir, thank you sir, thank you so much.
Thank you very much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.